Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనం ఎండు చేపల పులుసు తయారు చేసుకునే విధానం చూసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు: ఎండు చేపలు నేను సిక్స్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ విధంగా మనం తలలు తీసేసుకోవాలి. కొత్తిమీర, ఆనియన్స్ ముక్కలు, ముందుగానే చింతపండు నానబెట్టుకున్నానండి. నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దామా? ఈ ఎండు చేపల్ని టెన్ మినిట్స్ ఉప్పు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఎందుకంటే దీనిలో ఇసుక, డస్ట్ లాంటిది ఉంటాయి కదా, అందుకని దాన్ని మనం సాల్ట్ వేసుకొని టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయ్యాక చేపలు ఇలా కడుక్కోవాలండి. చూడండి, దీనికి డస్ట్ ఎలా వెళ్ళిపోతుందో. చేప కూడా మంచిగా తెల్లగా అవుతుంది దీనికి డస్ట్ పోయింది. ఈ విధంగా ఈ విధంగా వీటిని ఫ్రెష్గా కడుక్కోవాలండి. కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి సరిపోయేంత. ఆయిల్ వేడయ్యాక ఈ చేప ముక్కలు ఇందులో వేసుకోవాలండి. మన చేపలు ఇలా ముందుగా వేస్తేనే మనకు నీసు స్మెల్ రాదండి. చాలామంది ఎండు చేపలు అంటే చాలా స్మెల్ వస్తుంది అంటారు కదా, ఇలా మనం వేస్తే అసలు స్మెల్లే రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చేపలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాక ఇలా తీసి వేసుకోవాలండి. అదే గిన్నెలో జీలకర్ర వేసుకోవాలండి. అదే ఆయిల్లో మనం సన్నగా కట్ చేసుకున్నాం కానీ ఉల్లిపాయ ముక్కలు మాత్రం చేపలలో ఎక్కువనే ఉండాలండి, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను త్రీ ఆనియన్స్ పెద్దవి తీసుకున్నానండి. ఇవి కొంచెం దోరగా వేగినాక కొత్తిమీర చల్లుకుందామండి.
ఇప్పుడు ఇందులో పసుపు టూ స్పూన్ వేసానండి. మనం ముందుగానే జీలకర్ర మెంతులు పిండి మనం జీలకర్ర మెంతులు వేడి వేయించాలండి. వేయించి దాన్ని ఇలా మిక్సీకి వేసుకొని పౌడర్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ చేపలో ఈ చింతపండు పులుసు కంపల్సరీ ఈ పిండి ఉంటేనే బాగుంటుందండి. జీలకర్ర మెంతుల పిండి ఉంటేనే బాగుంటుంది ఏ కూరైనా సరే. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందామండి. అది వేసుకునే ముందు మనము ఫస్ట్ ఆనియన్స్ ఇలా సైడ్ కనుక్కోవాలి. ఎందుకంటే అల్లం కూడా మనకు కొంచెం మంచిగా వేగాలండి. ఇది పచ్చి స్మెల్, అల్లం స్మెల్ రాకుండా కర్రీలో ఇలా వేగనివ్వాలి మనం. ఇప్పుడు మనం తగినంత కారం వేసుకోవాలి. నేను త్రీ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. సాల్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్. ఇప్పుడు చింతపండు ఇలా పిసుకోవాలండి. ఈ విధంగా పోయాలి. ఇప్పుడు చింతపండు రసం దగ్గరగా ఎలా చూసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ అయితే దగ్గర పడుతుంది. ఇప్పుడు చేపల పులుసు దగ్గర వేసేసరికి మనకు పొడుపు కథని చెప్పుకుందామండి. అన్నింటికంటే చిన్నది కానీ పెళ్ళికి మాత్రం పెద్దది, అదేంటో మీరు చెప్పండి. ఇది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కరెక్ట్గా ఆన్సర్కి నేను రిప్లై ఇస్తాను. చేపల పులుసు దగ్గర పడ్డది కదండి. ఇప్పుడు మనం ఇందులో చేప ముక్కలు వేసుకుందాం. ఈ చేప ముక్కల్ని ఒక త్రీ మినిట్స్ ఉంచుదామండి. ఇప్పుడు పైకి కొత్తిమీర చల్లుకుందామండి. చేపల పులుసు దగ్గరికి అయింది కదండి గ్రేవీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ చేపల పులుసు ఒక స్పెషల్ కూడా ఉందండి. చేపల పులుసు మనం నైట్ పెట్టుకుంటే మార్నింగ్ తింటే బాగుంటుంది, మార్నింగ్ వండుకుంటే సాయంత్రం తింటే బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు. ఇప్పుడు చేపల పులుసు టేస్ట్ ఎలా ఉందో చూద్దామా.
చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. మన పచ్చి చేపల కంటే ఎండు చేపలో విటమిన్స్ చాలా ఉంటాయి కాబట్టి మన మధ్య మధ్యలో కంపల్సరీ ఇవి ఎండు చేపలు మాత్రం కంపల్సరీ వండుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.